మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, డిసెంబర్ మాసము మరి ఈ యొక్క తారీఖులలో మొదటి ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి వచ్చిన బిడ్డలందరికీ ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరట శుభాలు తెలియజేస్తూ, మనము ప్రస్తుతము క్రిస్మస్ కాలంలో ఉన్నాము. నెల సంవత్సరపు ఆఖరి కాలంలో ఉన్నాం గనక క్రిస్మస్ క్రిస్మస్ అనే మాటను మనం చూసిన వారమైతే క్రైస్ట్ ప్లస్ మాస్ క్రిస్మస్ అని పిలుస్తాం. క్రైస్ట్ అనగా యేసు, మాస్ అనగా ఆరాధన. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. మరి అనేక చోట్ల నేటి కాలమందు క్రిస్మస్ యొక్క రోజులు దినాలు మనం చూస్తున్నాం. అనేక క్రిస్మస్ కార్యక్రమాల్లో మనం పాల్గొంటున్నాం. మరి కొద్ది నిమిషాలు నేను క్రిస్మస్ గురించి, అనగా క్రీస్తును ఆరాధిస్తున్న ఆరాధికులమైన మనము మరి ఈ దినాల్లో చూస్తూ ఉంటే ఏది క్రిస్మస్ ఏది క్రిస్మస్ కాని దినాలో మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్ని చోట్ల పాటలు, వాక్యము, ఆరాధనే ఉంటుంది. ఇంకొన్ని చోట్ల డ్యాన్సులు, పాటలు ఉంటాయి. మరి కొంతమంది వేదికల మీద నాయకులు, రాజకీయ నాయకులు, మత నాయకులు కనబడుతూ ఉంటారు. మరి క్రిస్మస్ యొక్క ఆరాధన కార్యక్రమాన్ని లేదా క్రిస్మస్ యొక్క సందర్భాలను చాలామంది మరి వివిధంగా మార్చి మరి ఏది నిజమో ఏది అబద్ధమో ఏది యథార్థతో తెలియని నేటి క్రిస్మస్ దినాల్లో బైబిల్ గ్రంథములో మనం చదివిన వారమైతే మూడు పర్యాయములు మరి మత్తయి సువార్త రెండో అధ్యాయం మొదటి వచనములో హేరోదు రాజు దినములు అని రాయబడుతుంది. లూకా సువార్త రెండో అధ్యాయం మొదటి వచనములో ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య అని రాయబడుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనములో ఆ దినములలో అనే మాట మనం చూస్తాం. అంటే క్రిస్మస్ దినాలలో కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. మరి నేటి దినాల్లో అసలు క్రిస్మస్ దినాలు ఎలా ఉండాలి, ఆ రోజు ఎలాగ వాళ్ళు క్రిస్మస్ దినాలను పాటించారు అంటే ఇంకొంతమంది కూడా ఏమని అంటారంటే అసలు క్రిస్మస్సే లేదంటారు. ఆలోచించండి, అసలు క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తుని ఆరాధించుట.
యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పుట్టాడు అన్నది వాస్తవం. అది ప్రతి వారు కూడా ఒప్పుకోవలసిన మరి కార్యమై ఉన్నది. ఎందుకంటే క్రీస్తు పుట్టుక రెండు శతాబ్దములను అనగా రెండు యుగాలను వేరు చేసింది. క్రీస్తు ముందు, క్రీస్తు తర్వాత అని మనం చదువుకుంటూ ఉంటాం. ఎవరినైనా పరిచయం చేయాలన్నా క్రీస్తుకు ముందు కానీ క్రీస్తు తర్వాత లేదా క్రీస్తు పూర్వము అనే మాట మనం వాడతాం. కాబట్టి క్రీస్తు లేకుండా చరిత్ర లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు లేదా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు, అనుగ్రహించబడ్డారు, ఈ లోకానికి ఆయన ఉద్భవించాడు. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో మనం ఉన్నాం. మరి ఈ దినాల్లో ఏడు విషయాలు మనం కొంచెం ఆలోచించుకోవాలి. అసలు క్రిస్మస్ దినాల్లో ఏం జరిగిందో ఈరోజు కూడా మనం వాటిని పాటించడం వల్ల మరి కొంత ఆశీర్వాదం అనేది మనం పొందగలుగుతాం. చూడండి, మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుంటే, రాజైన హేరోదు దినములలో ఆ యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడన్నారు.
యూదయ దేశం బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయన పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆ మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి. మొట్టమొదటిగా ఈ క్రిస్మస్ దినాల్లో మనం చేయాల్సిన మొదటి పని ఏంటంటే క్రీస్తును అన్వేషించాలి. జ్ఞానులైన వారు ఈ క్రిస్మస్ కాలములో యేసు ఎక్కడా, యేసు ప్రభువుని మేము చూడాలి, ఆయనతో మేము ఆయన దర్శించాలి, ఆయన ముఖ దర్శనం చూసుకోవాలని అన్వేషించారు. యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకంలో ఉద్భవించినప్పుడు ఆకాశంలో ఆయనకు ప్రతిగా ఆకాశ మండలం అంతా కలిసి ఒక నక్షత్రాన్ని ఇచ్చాయంట. వేకువ చుక్క, తెల్లవారు వేకువ చుక్క అని పిలుస్తారు. ఆ వేకువ చుక్క ఎందుకు పుట్టిందో ఖగోళ శాస్త్రులైన జ్ఞానులు దాన్ని చూసి ఈ చుక్క పుట్టడానికి గల కారణం ఏంటి అని ఖగోళ శాస్త్రములు వెతికి అనేక గ్రంథాలు వారు చదవగా మీకా ఐదు రెండు ప్రకారం యూదయా దేశపు బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభు వారు పుడతారన్నప్పుడు ఆ బెత్లెహేము ఎక్కడుందో ఆ ప్రాంతానికి ఎలా వెళ్ళాలో వారు ప్రయాణమైనప్పుడంట ఒక సమూహంగా ప్రయాణం అయ్యారు. అయితే రెండు సంవత్సరాలు ఆ నక్షత్రం వారికి దారి చూపించింది. అయితే యెరూషలేమునకు రాగానే మాకంతా తెలుసులే అనుకునే ఈ జ్ఞానులు పొరపడి యూదా రాజైన హేరోదు దగ్గరికి వెళ్ళడం, హేరోదు కలవరపడడం, ఆయన కూడా తెలుసుకుని కుయుక్తుగా మరి పన్నాగాలు పన్నడం, మీరు వెళ్ళండి ఆరాధించడని చెప్పినప్పుడు రెండో అధ్యాయ పదో వచనంలో ఆ నక్షత్రం వాళ్ళ కోసం ఎదురు చూడడం, ఆ యేసు ఉన్న ఇంటికి తీసుకుని వెళ్ళడం, వాళ్ళ అత్యానంద భరితులై ఆ యేసుని ఆరాధించడం మనందరికీ తెలుసు. చాలాసార్లు ఎక్కడికి వెళ్ళినా ఏ క్రిస్మస్ వచ్చినా ఇవే ప్రసంగాలు.
అంటే జ్ఞానులు దేవుణ్ణి అన్వేషించారు. మాకు తెలివి ఉంది అనుకుంటున్న మనమందరం కూడా ఈరోజు అన్వేషించాలి. ఎందుకు ప్రపంచం అంతా? ఎందుకంటే క్రిస్మస్ పండగ కేవలం క్రైస్తవులు చేసే పండగ కాదు. కొన్ని పండగలు ఉంటాయి, కొన్ని మతం వారు చేస్తారు, కొన్ని పండగలు కొన్ని ప్రాంతాలకు పరిమితం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినము ప్రపంచమంతా కూడా ఏం చేస్తుందంట? సెలబ్రేట్ చేసుకుంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ప్రపంచ దేశపు పండగ గనక ఈ క్రిస్మస్ను మనం చేయాల్సిన పని ఏంటంటే అన్వేషించాలి. బైబిల్లో మాట రాయబడింది, యెషయా గ్రంథంలో ఉంటుంది, ఇప్పుడు వద్దు కానీ, ఆయన దొరుకు కాలం అందే ఆయన ఏం చేయాలంటే మనం వెతకాలి. ఏమంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడ ఒకవేళ కనుక వచ్చింది అనుకోండి, ఆ అప్పుడు యేసు ఎక్కడున్నాడా అని వెతికినా ఏదైనా సరే యేసుక్రీస్తు ప్రభు వారు రెండవసారి మధ్యాకాశంలోనికి రాకముందే మన అన్వేషణ సాగాలి. ఇప్పుడు దేవుడు అంటే ఎవరు అనగానే ప్రపంచం అంతా యేసు వైపు చేయి చూపిస్తుంది. యేసులో ఉన్న గొప్పతనాన్ని అనేకులు తెలుసుకుంటున్నారు. ఆర్ఆర్కే మూర్తి గారు కూడా ఆ సాక్ష్యం ఇచ్చారు. ఆయన సద్బ్రాహ్మణుడు. అప్పుడప్పుడు అంటే ఆయన కొంచెం ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు కాబట్టి, ఇంగ్లీష్ లెక్చరర్ కాబట్టి అనేక వేదికల మీదకి ఆయన నిలబెట్టి, అయ్యా మీరు ఒక తర్జుమా చేయండి అంటే ఆయన బైబిల్ గురించి ఎన్నో ఎన్నోసార్లు తర్జుమా చేశారంట. అంటే ఫారెన్ ఎవరైనా వచ్చి వాక్యం చెప్తా ఉంటే ఇంగ్లీష్లో దాన్ని తెలుగులోకి తర్జుమా చేశాడంట. ఓ రోజు ఈయనకు అనిపించిందంట, నేను ఇన్నిసార్లు బైబిల్ గురించి చెప్తున్నాను కదా, అసలు బైబిల్ గొప్పతనం ఏంటి అని చెప్పి అసలు బైబిల్లో తప్పులు కనిపెట్టాలి అనే ఉద్దేశంతో బైబిల్ దగ్గరికి వచ్చారంట. గమనించండి, బైబిల్ దగ్గరికి వచ్చిన ఆ దైవజనుడు, ఆ వ్యక్తి అంటున్నాడు కదా, ఈ దేవుడు గొప్ప దేవుడు అని. బైబిల్ పూర్తయిన తర్వాత ఆయన నమ్మి బాప్తిసం పొందారంట. అయితే ఈ మాట నేను చెప్పకూడదు కానీ చెప్పడం తప్పదు. ఆ హైందవ మతస్థులు అందరూ కూడా వచ్చి అయ్యగారిని అడిగారంట, ఎందుకు నువ్వు క్రైస్తత్వంలోకి వెళ్ళావు? ఒకవేళ మన గ్రంథాలు ఏమైనా తప్పుగా ఉన్నాయా చెప్పండి, అవసరమైతే సరి చేసుకుందాం అన్నారంట. అప్పుడు అయ్యగారు అన్నారంట, నేను సరిచేసే గ్రంథం నాకెందుకు, నన్ను సరిచేసే గ్రంథమే నాకు కావాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని చెప్పుకుంటున్నామే, యేసు నీకు ఎంతవరకు అర్థమయ్యాడు? అర్థం కాకపోతే అర్థమయ్యే దినాల్లోకి వచ్చాం కదా మనం. ఏమంటే ఈరోజు ఏ ఛానల్ పెట్టినా ఎవరు వస్తున్నారు, ఏ వార్తలు వినబడుతున్నాయి, ఏ మాటలు వినబడుతున్నాయి? అండ్ ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్దాం, ఇన్ని క్రైస్తవ ఛానళ్ళు వచ్చినాయా? ఇంత సువార్త వచ్చిందా? మీరు టీవీ పెడితే దేవుని వాక్యం వస్తుంది, మొబైల్ చూస్తుంటే దేవుని వాక్యం వస్తుంది, ఒకసారి లోకం వైపు చూస్తే సువార్త సభలు, వేదికలు, ప్రసంగాలు వినబడుతున్నాయి. మరి ఎంత విరివిగా దేవుని గురించి ప్రకటించబడుతున్నప్పుడు ఈ క్రిస్మస్ దినాల్లో జ్ఞానుల వలె మనం ఎందుకు అన్వేషించకూడదు? యేసులో ఉన్న గొప్పతనం ఏంటి? ఇంకా అడగండి, ప్రభువుని అడిగి తెలుసుకోండి. అక్కడ ఉన్న మత నాయకులను, అక్కడ ఉన్న సేవకులను, ఆ బోధించే సద్బోధకులు, అసలు బైబిల్ గొప్పతనం ఏంటి, యేసులో ఉన్న గొప్పతనం ఏంటో ఈ క్రిస్మస్ దినాల్లో జ్ఞానుల వలె మనం అన్వేషించాలంట. బైబిల్లో మాట ఉంది, ఎఫెసీ ఐదు పదిహేను, దినములు చెడ్డవి కనుక అజ్ఞానుల వలె ఉండక జ్ఞానుల వలె సమయమును పోనీయక మనమంట సద్వినియోగం చేసుకోవాలంట.
జ్ఞానం సమయమున పోని సద్వినియోగం.
ఇది అంత్యకాల సమయం, అపాయకరమైన దినాల్లోకి వచ్చేస్తాం. మరి ఈ దినాల్లో ఎంతవరకు నువ్వు దేవుణ్ణి తెలుసుకోగలవు? ఒకసారి కూర్చొని ఆలోచించు. ఈ లోకం ఎంతగా టెక్నాలజీ అవుతుంది, కానీ దేవుళ్ళు నేను ఎంత ఎదిగా, ఎంతగా దేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నా, ఏంటి నా అన్వేషణ ఏంటి? ఏమండి, జ్ఞానులైన వారి దేవు యేసును చూడడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? రెండు సంవత్సరాలు పట్టిందే. ఆ రెండు సంవత్సరాల వారి యొక్క జీవిత ప్రయాణములో యేసును చూడడానికి అన్ని సంవత్సరాలు పెడితే, మరి యేసుని గురించి అన్నీ తెలుసు అనుకుంటే నువ్వు ఇంకెన్ని సంవత్సరాలు పట్టాలి దేవుని గురించి తెలుసుకోవడానికి? కాబట్టి గమనించండి, మొట్టమొదటి విషయాన్ని మనం గమనిస్తే ఈ క్రిస్మస్ దినాల్లో మనం చేయాల్సిన మొదటి పని ఏంటంటే ప్రతి చోటకి వెళ్ళండి, ఆ మీటింగ్లో పాల్గొనండి, దేవుని గురించి వినండి, ఇంకా తెలుసుకోండి. ఏ దైవజనుడి నోట ఏమొస్తుందో మనకు తెలియదు. కాబట్టి నేటి కాలమందు జ్ఞానుల వలె అన్వేషించే వారముగా మనం ఏం చేయాలి? ఉండాలి. ఏదో ఇక్కడ క్రిస్మస్ అంటే మాకు అన్నీ తెలుసులే, యేసు గురించి మాకు తెలియదే ఏంటి, యేసు బాబు గురించి ఎన్నిసార్లు అయ్యగారు చెప్పలేదు అనుకుంటాం ఏమో. ప్రతి దైవజనుడు నోట ఏ మాట ఉంచి దేవుడు పంపించాడు. కాబట్టి ఒకటి, క్రిస్మస్ దినాల్లో మనము జ్ఞానుల వలె అన్వేషించాలి, లేదా అన్వేషణ దినాల్లో మనం ఉండాలి. ఈరోజు చాలా మంది అంటున్నారు యేసులోని గొప్పతనం ఏంటి, అయ్యా మీ దేవుడి గురించి గొప్పతనం ఏంటంటే ఏం చెప్తావు? ఒక ఆవిడని అడిగాడంట, పరమగీతము ఐదో అధ్యాయంలో ఉంటది, నీ ప్రియుని గురించిన విశేషం ఏంటి ఉందా మాట? నీ ప్రియుని గురించి విశేషం ఏంటి? షులోమితను అడుగుతున్నారు అక్కడ ఉన్నవారు కన్యకలు, ఏంటమ్మా మీది, మీ యొక్క గొప్పతనం ఏంటి? ధవల వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు పదివేలలోనైనా అతి కాంక్షణీయుండు. ఎవరంట? పదివేల మంది ఉన్న నా ప్రియుడు గొప్పతనం వేరు. అంటే ఎంత తెలుసుకుందో తన ప్రియుడు గురించి. ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, పదివేల మందిలో అయినా సరే పోల్చదగిన వాడు, గొప్పవాడు.
ఈ లోకంలో ఉన్న వారిని చూసే మనం ఇన్ని నేర్చుకుంటా ఉంటే మరి దేవుళ్ళు ఇంకెన్ని విషయాలు మనం నేర్చుకోవాలి? ఒకటి, ఈ క్రిస్మస్ దినాలు మనకి ఏమి నేర్పుతున్నాయా అంటే ఇంకా దేవుని గురించి తెలుసుకో, దేవుళ్ళో లోతైన అనుభవాలు కలుగుండు. ఇంకా మన భక్తి ఎందుకు ఆ మధ్య మధ్యలో సడలిపోతుంది అంటే మనం ఏదో కేవలం భక్తి చేసాము క్రైస్తవులను మనం మనం చెప్పుకోవడమే కానీ క్రీస్తుని గురించి తెలుసుకుంటే ఆయనకి బానిసలం అయిపోతాం మనం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిది ఈ క్రిస్మస్ దినాల్లో అన్వేషణ దినాలుగా మార్చుకోండి. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఈ క్రిస్మస్ దినాలు ఆరాధన దినాలుగా మార్చుకోవాలి. అసలు యేసుక్రీస్తుని ఎలా ఆరాధించారండి జ్ఞానులు? మత్తయి సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచనములో వారు ఆ బాలుడైన శిశువును చూచంట సాష్టాంగపడి, ఎలా అంట? సాష్టాంగము అంటే ఎనిమిది అంగాలు నేలను తాకడం. ఏమంటే అన్యులుగా ఉన్నప్పుడు మనం చేసేవాళ్ళమా సాష్టాంగ? మరి ఏసీలోకి వచ్చిన తర్వాత మరి చేస్తున్నావా? ఆలోచించేది. నాకు ఈరోజు జరిగిన ఒక సందర్భం చెప్తాను. నేను ఎవరినో ఒక మనిషిని, సామాన్యమైన వ్యక్తిని, ఏదో నా ఇంటి అవసరాల కొరకు మంచినీళ్ళు తెస్తాకి వెళ్ళా. ఒక విశ్వాసి మన మందిరానికి రాకపోయినా నేను సేవకుడిని తెలుసు, ఆ పేర్లు అవన్నీ మనకెందుకు. కూర్చున్నాడు ఏదో ఊరు వెళ్తాకి ఆటో ఆ హాస్పిటల్ దగ్గర కూర్చున్నాడు మన వసంతవాడ. నేను మంచినీళ్ళు తీసుకుని వచ్చేస్తా ఉంటే లేచి నిలబడి రెండు చేతులు జోడించి అయ్యగారు వందనాలండి అన్నాడు. అయ్యగారా వందనాలు అని అనొచ్చుగా కూర్చొని. ఏం చేశాడు? లేచి నిలబడి రెండు చేతులు ఎత్తప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. మా వాళ్ళు కూడా అలా పెట్టరయ్యా. అది కారణం ఏంటి? దైవజనుడిలో దైవత్వాన్ని చూశాడు. మరి దేవుళ్ళలో దైవత్వాన్ని నువ్వు ఎప్పుడు చూడగలుగుతావు? దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఎలా కూర్చోవాలో, ఎలా నిలబడాలో, ఎలా మాట్లాడాలో, ఎంత జాగ్రత్తగా ఉండాలి. అసలు దేవుని మందిరానికి వచ్చిన తర్వాత నిజంగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తున్నానా? దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. పక్కన ఏం జరిగినా చెప్పాలి. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత అసలు లోకంలో ఏది ఏది నీకు వినబడకూడదు అంతే. దేవుడి మాట, దైవ ప్రసన్నత తప్ప ఇక అయ్యో. దైవజనులు దేవదాసయ్య గారు ఉన్న కాలంలో మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఒక కుర్రోడు ఉన్నాడంట, పాపం తల్లిదండ్రులు లేడు, ఒక్కడే ఉన్నాడు, దేవుడు నమ్ముకున్నాడు, యవనస్తుడు.
గబగబా పదింటికి ప్రార్థన అంటే గబగబా వంట వార్పు చేసేసుకొని మళ్ళీ పన్నెండున్నర అయిపోద్ది, ఇళ్ళక ఏం వండుకుంటానని రెండు కోడిగుడ్లు తెచ్చుకొని గబగబా ఎగిరేసేసి గబగబా స్నానం చేసేసి అన్నం వండేసుకొని గబగబా మందిరానికి వచ్చేసాడు. మందిరానికి వచ్చిన తర్వాత ఒక ఆలోచన వచ్చిందంట. అదేంటంటే, కోడిగుడ్లు కూర నేను ఉట్టి మీద పెట్టానా పొయ్యి మీద పెట్టానా అని. కారణం ఏంటంటే ఇంట్లో పిల్లి తిరుగుతుందంట. ఆ నేల అదే పొయ్యి మీద పెట్టి వదిలేసాను అనుకో ఏమైంది, పిల్లి తినేది. అదే ఉట్టి మీద పెట్టాను అనుకో ఆ తింటాం, నేను తింటా. ఇప్పుడు కుర్రోడుకున్న ప్రశ్న ఏంటంటే, ఉట్టి మీద పెట్టానా పొయ్యి మీద పెట్టానా? పాటలు పాడుతుంటే ఏది గుర్తొస్తుంది? కూరే గుర్తొస్తుంది. అయ్యగారు ప్రసంగిస్తున్నా సరే కూరే గుర్తొస్తుంది. దేవుడు ఈరోజు మీతో మాట్లాడతాడంట, మీతో కనబడతాడంట అని దైవజనులు ధ్యానంలో పెడితే ఏ ధ్యానం వచ్చిందంట? గుడ్లు కనబడ్డాయి అన్నాడు. అందరికేమో దేవుడు కనబడ్డాడండి, నన్ను ఇలా అన్నాడండి, అలా అన్నాడండి, ఇలా మాట్లాడాడండి అని సాక్ష్యాలు చెప్తుంటే, నాయన నీకేం కనబడిందంటే గుడ్లు కనబడ్డాయి అన్నాడు. మరి అంతే, సాతాను చేసే పని ఏంటో తెలుసా? క్రీస్తులో మనల్ని ఎదగనివ్వకుండా లోకాన్ని చూపిస్తుంది. దేవుని మందిరంలో ఒక్కసారి అడుగు పెట్టిన తర్వాత అందుకన్నాడు, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. గుడికి వచ్చేసినంత మాత్రాన దీవించబడం, గుడిలో నడిచే పద్ధతి ఉందో చూడండి, అది దేవుడు దీవిస్తాడు. ఎంత జాగ్రత్తగా ఉంటావో అదే మన జాగ్రత్తే, మన నడకే, మన నడవడికే మనకి దీవెన తెచ్చిపెడుతుంది. జ్ఞానులంట ఖగోళ శాస్త్రం బాగా చదువుకున్న వాళ్ళు అయినా శిశువు దగ్గర ఏం చేశారంట? ఆరాధన అనగా సాష్టాంగ నమస్కారం చేసి దేవుణ్ణి ఎలా అయితే ఆరాధించాలో అలాగే ఆరాధించారు. ఈ ఆదివారపు ఆరాధనలో దేవుని మందిరానికి వచ్చి నీవు దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నావు? ఆరాధనకు యోగ్యుడైన ప్రభువుని మనస వాచ కర్మ క్రియ ఆయన యందు లగ్న పెట్టి, ప్రభువా నిన్ను నేను పూర్తిగా ఆరాధిస్తున్నానని చెప్పి అన్నీ మర్చిపోయి దైవత్వాన్ని, దైవత్వంలో ఉన్న గొప్పతనాన్ని స్మరించుకుంటూ అవే ఆలోచనలతో. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అన్నారు, బల్లారాధనలో అడుగుపెట్టిన మనమంట అయోగ్యులముగా ఉండక. అయోగ్యులం అంటే ఇచ్చంతైనా సరే మనసు చెలించక. మనసు చెలించిందా? అసలు మనసు చలించే అనుభవం చెప్తాను. చందనా బ్రదర్స్కి వెళ్ళి, మీకు కాదు పక్కింటి పెళ్ళంటే ఎవరో పెళ్లివారు నువ్వు రాయమ్మా నాతో పాటు కొంచెం చీరలో మరి షాపింగ్కి వెళ్దాం రా అని చెప్పినప్పుడు షాపింగ్కి వెళ్ళి ఏ చీర నీ కోసం కొనుక్కోకుండా, ఏ చీర మీద నీ మనసు పడేయకుండా వస్తావు చూడు, అలాంటి వాళ్ళండి. అలా ఉండాలి మనం. కాబట్టి దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఒకటి, క్రిస్మస్ దినాల్లో మనం చేయాల్సిన మొదటి పని ఏంటంటే క్రీస్తుని అన్వేషించాలి. రెండు, క్రీస్తుని ఆరాధించాలి. ఇది ఆరాధించే దినాలు. ఇక మూడోది మనం గమనించిన వారమైతే దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రీస్తును లేదా క్రీస్తు యొక్క అర్పించే కాలం అంటే ఇది. ఇంకా బాగా చెప్పమంటారా, ఈ డిసెంబర్ నెలంట కానుకల కాలం అంట, కానుకల దినాలంట. ఇప్పుడు మనలో మనం మాట్లాడుకుందాం, జ్ఞానులు ఏమి ఇచ్చారంట? మూడు పెట్టెలు తెరిచి ఆ వెండి సారీ వెండి ఏంటి బంగారము, బోళము, సాంబ్రాణి. బంగారము రాజరికానికి, ఆ అలాగే మనం చూసిన వారమైతే బోళము శ్రమలకి, సాంబ్రాణి సువాసనకి సాదృశ్యం. అంటే యేసుక్రీస్తు ప్రభు రాజు, ఆయన దేవుడు, అలాగే శ్రమలు అనుభవించడానికి వచ్చిన వాడని గుర్తుగా ఇచ్చారు. కొంతమంది ఇచ్చిన కానుకలు చెప్తాను చూడండి. జ్ఞానులు కానుకలు ఇచ్చారు. ఆకాశము అంతరిక్షము నక్షత్రాన్ని ఇచ్చింది కానుకగా. ఆ పశువులన్నీ కలిసి ఆ పశువుల తొట్టిని కానుకలుగా ఇచ్చారంట. పరలోకంలో ఉన్న తండ్రి తన కొడుకునే ఆ కానుకగా ఇచ్చారంట. చూసారా ఎన్ని కానుకలు వచ్చినాయో? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి క్రిస్మస్ కాలంలో నువ్వు ఇవ్వాల్సిన కానుక ఏంటి? ఏమిద్దాం? మన దగ్గర ఏముంది? ఒక ఆయన అన్నాడంట, ఓ పళ్ళెం తీసుకురమ్మని చెప్పి అందులో ఆయనే కూర్చొని నేనే దేవునికి కానుక అయిపోవాలి. మీ డబ్బొద్దు దేవుడికి, మీ ఆస్తి అంతస్తు పదవులు ఏం కాదు దేవుడు కోరుకునేది. దేవుడు కోరుకునేది ఏంటి అంటే నిన్ను నిన్నుగా కోరుకుంటున్నాడు. రోమాపత్రిక పన్నెండు ఒకటి రెండు వచనాల్లో ఉంటది, నువ్వే దేవునికి సర్వాంగ బలి అయిపోవాలి. నమ్మి బాప్తీసం పొంది రక్షించబడిన నీవు నీ హృదయాన్ని దేవునికి కానుకగా ఇవ్వాలి. ఈ శరీరంలో నువ్వు నివసించు ప్రభు అని చెప్పి మనమే ఒక కానుక అయిపోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సమయం లేదు కాబట్టి త్వర త్వరగా వెళ్తున్నాను. ఒకటి, ఇది అన్వేషించే కాలము, అన్వేషించే దినాలు. క్రీస్తుని అన్వేషించు. ఎన్ని రోజులు పట్టిద్దో దేవుడి దగ్గర కూర్చొని ఈ నెల రోజుల్లో నేను క్రీస్తు గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలి. క్రిస్మస్ దేనికి? ఈస్టర్ కొరకే. ఈస్టర్ ఉందంటే శ్రమకాలం ఉందంటే సంతోషకాలం ఉంది. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఎలా దేవుడిని ఆరాధించాలో భక్తులందరినీ చూసి ఆరాధించుకుందాం. మూడవది, ఈ క్రిస్మస్ దినాలు ఆ అర్పణ దినాలంట. అందుకని కొంతమంది తమకున్న ధనాన్ని తీసి ఏమండి కొంతమందికి లేని వాళ్ళకి చీరలు, దుప్పట్లు, తిండి పెడతా ఉంటారు. ఇది బహుమానాల కాలం అంటారు కొంతమంది అయితే. ఏ కాలం అంట? బహుమాన కాలం లేదా బహుమానాల దినాలు. అందరికీ శాంతా క్లాస్ను పరిచయం చేస్తారు. దేనికి? నెపోలియన్ అనే ఒక ఆయన, డబ్బున్న ఆయన, ఆయన వెళ్తా ఉంటే ఒక పేద ముసలావిడంట తన కూతురు ఏదో బహుమానం అడిగిందో లేదో ఏదో పెళ్లి నిమిత్తం ఇబ్బందిలో ఉన్నప్పుడు రాత్రికాలం మీద డబ్బు ఇచ్చాడంట. తనకు తెలియకుండా కానుకగా ఇచ్చాడంట. అందుకని క్రిస్మస్ తాత క్రిస్మస్ తాత ఏంటంటే కానుకలు ఇచ్చే ఆయన అని అర్థం అనమాట. శాంతా క్లాస్ అంటే ఏంటంటే బహుమానాలు ఇస్తాడు. అందుకని క్రిస్మస్ కాలంలో బహుమానాలు ఇచ్చి పుచ్చుకుంటా ఉంటారు. ఈ నెలంతా కూడా ఆ కానుకలు బహుమానాలే మనకు కనబడతాయి. ఇక నాలుగోది మనం చూస్తున్న వారమైతే క్రిస్మస్ ఆటంకాలు ఎదుర్కొనే కాలం అంట. ఎన్ని ఆటంకాలు! పొద్దున్నే లేచి రావాలంటే చలి, సాయంత్రం పూటలు ప్రార్థన పెడితే చలి, ఎప్పుడు పది అయితే కానీ ఎండ రాదు. నేను మీ గురించి మాట్లాడట్లేదమ్మా. ఆటంకాల కాలం ఏం తెలుసా? మరియా యోసేపులు ఏమంటే కన్యక గర్భవతి అయిందంటే ఊరుకుంటుంది లోకం? నమ్మిద్దా అసలు? కన్యక గర్భవతి అయితే నమ్మిద్దా? లేదు. కన్యక గర్భవతి అయింది ఏమంటే తన ఇంట్లో చేర్చుకుంటాడు యోసేపు. లోకం వదిలేసింది. కట్టుకున్న భర్త కూడా అవను అవమానపరచకూడదని రహస్యంగా విన్నాడాడు. అయినా సరే దేవుడు కనబడి మాట్లాడాడు. ఎన్ని ఆటంకాలండి. గర్భిణీగా ఉన్నప్పుడు ఆవిడ కంటానికి ఏం లేదు, సత్రంలో స్థలం లేదు, పడుకోబెట్టడానికి మంచం లేదు, యేసుక్రీస్తు ప్రభువుని చూడడానికి గొప్పలు రాలేదు, గొర్రెల కాపరులు వచ్చారు. గొర్రెల కాపరికేమో చలికాలం, గొర్రెలు మేపే కాలం. ఎన్ని ఆటంకాలు. మరి మనకి ఎన్ని ఆటంకాలంటే లేవలేకపోతున్నామండి. పొద్దున్నే పాస్టర్ గారు మీరు ఎనిమిదింటికి పెట్టేస్తున్నారు ప్రార్థన అంటే ఏం చెప్తాను ఇక నేను? కాబట్టి ఆటంకాలు ఎంత చలైనా మళ్ళీ ఆరాధనకి ఆ మళ్ళీ రమ్మంటే వచ్చిందా ఇది, మళ్ళీ చెప్పమంటే చెప్తామా ప్రసంగాలు? కాబట్టి ఆటంకాల కాలము అన్నారు కొంతమంది. ఎలా ఆటంకాలు జరిగినాయో, ఆటంకాలు ఎలా దేవుడు అధిగమించి తన పుట్టుకను ఈ భూలోకానికి కేవలం ఇదే చూస్తున్నాం. కానీ చరిత్రలోకి వెళ్తే సాతానుడు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టకూడదని ఆదికాండం మూడో అధ్యాయం పదిహేనో వచనం కానించి మొదలెట్టాడు. మనం మత్తయి సువార్తలోకి వచ్చి చెప్పుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నేను స్త్రీ కడుపులో పుడతాను, తలను చెతకొడతాను సాతానా అని. ఆయన పుట్టకూడదని చెప్పి ఏమంటే ఎన్ని పన్నాగాలు వేసాడో. నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టకుండా వాడి పన్నిన పన్నాగాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నాను, క్రిస్మస్ దినాలు అన్వేషణ దినాలు, ఆరాధించే దినాలు, బహుమానాల దినాలు. నాలుగవది ఆటంకాలు ఎదుర్కొనే దినాలు, ఐదవది ఆనందించే దినాలు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆ ఇదే మీకు సువార్త అన్నాడు. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఆనందిస్తావో. కానీ ఈరోజు మనం యేసును బట్టి ఆనందించట్లే. కొత్త బట్టలు వేసుకుని, కొత్త బట్టలు బట్టి, పిండి వంటలు బట్టి, అలంకరించుకున్న అలంకరణ బట్టి. కానీ నీ ఆనందం ఎలా ఉండాలంటే ఎప్పుడు క్రీస్తులో ఆనందించాలి. ఇక ఆ రోజు మనం చూసిన వారమైతే ఇది ఆలోచించే కాలం అంట.
ఏం ఆలోచించాలి? అసలు యేసుక్రీస్తు ప్రభు పుట్టుకేంటయ్యా? కన్యమరియల గర్భంలో పుట్టడం ఏంటయ్యా? వృద్ధులైన జకరియా ఎలిజబెత్తులు గర్భాన్ని ధరించడం ఏంటయ్యా? గొల్లలైన గొర్రెల కాపరులకి దేవదూత రావడం ఏంటయ్యా? నక్షత్రము ఏమంటే జ్ఞానులకు కనబడడం ఏంటయ్యా? సులో సుమెయోను అనే ఆయన చనిపోకుండా పరిశుద్ధాత్మ చేత ఆయన క్రీస్తు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టడం ఏంటయ్యా? అన్నా ఏంటయ్యా? ఇవన్నీ ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక వెనకాల జరిగిన చరిత్ర అంతా కూర్చొని ఆలోచిస్తే యేసు ప్రభు మన కొరకు దేనికోసం భూలోకానికి వచ్చాడో మనకి అర్థమైంది. ఇక ఏడవది, క్రిస్మస్ అనేది ఆశీర్వాదించే కాలం అంట. అందుకని దేవదాసయ్య గారు దీన్ని ఆనంద క్రిస్మస్ అన్నారు. ఆనంద కాలము, సంతోష కాలము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడు విషయాలు మీ ముందు పెట్టాను. క్రిస్మస్ కాలము ఒకటి, మళ్ళీ చెప్తున్నాను, అన్వేషణ కాలం. దేవుడి గురించి అన్వేషించండి. రెండవది మనం చూస్తున్న వారి మీద ఆరాధించే కాలం. మూడవది బహుమానాల కాలం, అర్పణల కాలం. నాలుగవది మనం చూస్తే ఆటంకాలు ఎదుర్కొనే కాలం లేదా దినాలు. ఐదవది ఆనందించే దినాలు. ఆరవది మనం చూస్తే ఆలోచించే దినాలు. ఏడవది ఆ దీవెన పొందే యేసుని గురించి పూర్తిగా తెలుసుకోండి, ఆయన ఇచ్చే దీవెనలు పొందుకోండి. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు వారు నిన్ను నన్ను ఆశీర్వదించడానికి ఈ భూలోకాన కన్య మరియ గర్భమును ఉద్భవించి నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది. ఆయన పుట్టుక మరణం కోసమే. ఆయన పుట్టుక పరిశుద్ధాత్మ చేత ఆయన మధ్యాకాశంలోకి వెళ్ళి నిన్ను నన్ను నిత్యరాజ్యంలో చేర్చడానికి. కాబట్టి ఆయన పుట్టుకని ఎరిగిన మనము ఆయన జన్మదినాన్ని అనేకమైన ఆలోచనల చేత, అనేకమైన ఏమంటే క్రీస్తుని ఎరిగే అనుభవాలుగా దినాలుగా మార్చుకొని ముందుకు సాగిపోదాం. అట్టి ధన్యత దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం.